అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అయిపోయింది. పువ్వులు ముందు రోజు కోసాను కదండి, మారేడు దళాలు ఈ వైట్ కలరు, ఇంకా అవి పెట్టి పూజ అది చేసేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ ఉంటే అది కూడా కొట్టేసి ఇంకా శివాయికి మారేడు దళం పెట్టేసి ఇంకోండి ఇలా చేసుకున్నాను అనమాట. పూజ అయింది. ఇంకా sweety చూస్తూ ఉంటుంది కదా బొట్టు పెట్టడం కోసమని, ఇంకా దానికి కూడా బొట్టు పెట్టేస్తే పడుకుంది. మంచి నిద్రలో ఉంది అది. నైట్ అంతా పడుకోవడం మానేస్తుంది. ఇంకోండి ఈ టైం అయ్యేసరికి పడుకుంటుంది అన్నమాట. పడుకుంది కదా, కొంచెం బొట్టు పెట్టేసి ఇంకొంచెం చూసారు నైట్ పెట్టిన ముగ్గు నైట్ కనిపించలేదు కానీ మార్నింగ్కి చక్కగా వైట్గా వచ్చేసింది. ఇంకా బయట కూడా ఇలా ఉందన్నమాట అండి. కాకపోతే ముగ్గు అయితే ఇంకా బాగా కనిపిస్తుంది, మామూలు శుద్ధ కదండి. అందులోనే నాకు ఇటువంటివే పెడతానమాట. నాకు పెద్దగా రావు ముగ్గులే వేయటం కూడా, ప్రతిసారి చెప్తాను కదా ఎప్పుడు అవే ముగ్గులు పెడతారని అనుకుంటారేమో, నాకు రావండి, అందుకే అవే పెడుతున్నాను. sweety పడుకొని ఇంకా లేవలేదు. ఇంకా మేము 10 ఆ టైం అయింది, బయటికి రెడీ అవుతున్నాను అన్నమాట అండి వెళ్ళడానికని. అంటే కొంచెం ఇంకా రెడీ అవడం అంటే ఏముంది, ఇంకా కొంచెం జడ వేసేసుకొని ఇంకా వెళ్ళడమేనండి. తనకి లేట్ అయిపోతుంది అని అంటుంటే వెళ్ళడానికి ఇంకా అక్కడ దింపేసి వెళ్ళమని చెప్పాను. ఎక్కడికి వెళ్తున్నాం అన్నది చెప్తానులేండి ఇంకాను. ఇంకా sweetyకి కూడా అన్నం పెట్టాలండి, ఎందుకంటే దానికి తినమని పెడితే కొంచెం తిన్నట్టు తిని వదిలేసింది. ఎందుకంటే మధ్యాహ్నం రాలేదనుకోండి మేము, అది ఆకలితో ఉంటుంది కదా. అందుకే దానికి ఎక్కడికి వెళ్ళినా సరే, మేము ఎక్కడికైనా వెళ్ళామనుకోండి దానికి అన్నం పెట్టేస్తాను. ఎందుకంటే వచ్చే వరకు ఆకలితో అది ఎదురు చూస్తూ ఉంటుంది మేము వచ్చే వరకు. అందుకోసమని దానికి మేము ఎక్కడికి వెళ్ళనివ్వండి, నేను ఊరు వెళ్ళినా సరే దానికి పెట్టిన తర్వాత నేను వెళ్తాను. అంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఒకవేళ తను ఉన్నారనుకోండి, నేను వెళ్ళినా తను పెడతారు. కాకపోతే ఇంకా తను వచ్చేసరికి కూడా మధ్యాహ్నం లేట్ అవుతుంది, నేను కూడా లేట్ అవుతుంది కదా వచ్చేసరికి. ఇంకా నేను నైట్కి వస్తానండి. ఇప్పుడు వెళ్ళానంటే ఇంకా ఆ పనులు చూసుకొని సాయంత్రం అయిపోతుంది. అందుకే దానికి అన్నం పెట్టేసాను. మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత ఎలా పెడతాను కాబట్టి ఇంకా అప్పటి వరకు అది ఆకలి లేకుండా ఉండాలి కదా, దానికి అన్నం పెట్టేస్తే అప్పుడు వెళ్దామని అన్నం కలిపి పెడితే కొంచెం తిని ఉంచేసిందండి అది అన్నం. అంటే నన్ను తినిపించమంది, సరే తర్వాత తినిపిద్దాం కదా నేను రెడీ అయిన తర్వాత అని. ఇంకా నేను ఇలా జడ వేసుకున్నాను, తల ఆరలేదండి, చెమ్మగా ఉంది, తడి తడిగా ఉంది, ఇంకా అందుకే అలా మామూలుగా వేసేసుకున్నాను. చూసారా ఇంకా తడి తడిగా ఉంది, అక్కడికి కంగారు పెట్టేస్తున్నారన్నమాట. ఇంకా సరే నేను అలా వేసేసుకొని ఇంకా దానికి అన్నం తినిపించేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయింది కదా, అన్నం తిన్న వెంటనే ఇంకా బయలుదేరి వెళ్ళాలి. అందులో అది చూస్తుంది మాట, దానికి తెలిసిపోతుంది ముందు పెట్టేస్తుందంటే ఇంకా బయటికి వెళ్తున్నాం కదా అని. కానీ వచ్చే వరకు అల్లరి చేయదండి, సైలెంట్గా ఉంటుంది అలాగ పడుకొని. ఇంకా ఏ టైం అందుకే మేము కూడా ధీమాగా వెళ్ళిపోతాం, ఎందుకంటే దానికి నైట్ వరకు ఇబ్బంది ఉండదు. ఇంకా అది దానికి అలవాటే కాబట్టి ఇంకా అది చూసారా, కానీ నిద్ర వస్తుంది పాపం, పడుకోవచ్చు కదా. ఇంకా ఎలాగ మేము వెళ్ళాక పడుకుంటుంది కదా అని నేను కూడాను ఇంకా తింటుంది. దానికి అందులో మార్నింగ్ కదండి పాపం ఏం తింటుంది, అన్నం 10 అయ్యేసరికి ఎప్పుడో 12 గంటలకు తింటుంది. మార్నింగ్ అయితే ఏదో టిఫిన్ తిని కొన్ని పాలు తాగుతుంది. అటువంటిది అన్నమే పెట్టేస్తున్నాను కదా, దానికి కొంచెం ఏదోలా ఉండి ఇంకా అలాగే తింటాం, దానికి అర్థమవుతుంది కదా. ఇంకా అన్నం కూడా పెట్టడం అయిపోయిందిలేండి. ఇంకా కొంచెం వేస్తే పాలు వేస్తాను, మంచినీళ్ళు ఎలాగ తాగదు. ఇంకా అవి తాగేసి ఇంకా ఈ నైట్ వరకు ఉంటుంది. నైట్ అంటే నైట్ వరకు పర్వాలేదులేండి. ఇంకా తినేసింది కదా, కూర్చొని అలా చూస్తుంది చూసారా. ఇంకా నేను కూడా పని అయిపోయింది అంటే మొత్తం నీట్గా చేసి ఉంచేసాను. మళ్ళీ వచ్చిన తర్వాత పని ఏమి ఉండకూడదు కదా. ఇంక ఈ డోర్ కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇంకోటి కర్టెన్స్ అవి మార్చాలండి. బాబావారి పూజ ఒకటి చేసుకోవాలనుకుంటున్నాను 9 రోజులు వరుసగా. ఇంకా అప్పుడైతే ఇంక మళ్ళీ అన్నీ మార్చాలి. మళ్ళీ కొంచెం క్లీనింగ్ సిస్టమ్ ఉందన్నమాట, మళ్ళీ క్లీనింగ్ అవన్నీ చెయ్యాలి. ఇంకా చేస్తాను నేను మంచి రోజు చూసి మళ్ళీ, అంటే బాబావారిది కదా లక్ష్మీవారం రోజు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మేము బయలుదేరాం sweety చెప్పేసి. ఎక్కడికి అనుకుంటున్నారా, ఒకటి రేషన్ పని ఒకటి ఉందండి, అదొకటి చూసుకొని మళ్ళీ లక్ష్మీ దగ్గరికి వెళ్ళాలి. లక్ష్మీ దగ్గర నుంచి మేము లక్ష్మి గారి ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం. ఎందుకంటే లక్ష్మి వాళ్ళ చెల్లెలు గారు కంటి ఆపరేషన్ చేయించుకున్నారు, కొద్ది చూసి వద్దాం కదా, అక్కడికి చాలా రోజులైంది. ఇంకా వెళ్ళడానికి అవ్వక వెళ్ళలేదు మాట అండి, లేకపోతే మొన్న ఎప్పుడో వెళ్ళవలసింది. ఇంక సరే అని రెండు కళ్ళు చేయించుకున్నారు కదా అని ఇంకా అవి చూసి వచ్చేద్దామని లక్ష్మి నేను అనుకున్నాం. ఇంకా వెళ్ళొచ్చేసిన, అందుకే తను దింపుతానన్నారు కానీ లక్ష్మి దగ్గర దింపేయండి ఇద్దరం వెళ్తాం కదా అని ఇంకా అక్కడ దింపిమంటే రేషన్ పని కూడా ఉంది కదండి, అది చూసుకున్నట్టు ఉంటుందని ఇంకా ఇక్కడ అది వదిలేస్తున్నారు అనమాట. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర కిందని గోరింటా చెట్టు, అదిగోండి నాకు కనిపించింది గోరింటా చెట్టు, ఆ పక్కన ఎల్లో కలర్ చెట్టు, అదండి పసుపులు వస్తాయి కదా. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర కానీ ప్రియా ఇంకా రాలేదండి. చిల్డ్రన్స్ డే కదా, ఏవో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే వెళ్ళిందంట. ఇంకా ఆ రోజు దానికి ఎలాగ హాలిడే. ఇంకా లక్ష్మికి బట్టలు చూసారా, పెళ్లి బట్టలు, పెళ్ళిళ్ళు, ఇంకా చాలా బట్టలు వచ్చినాయి పాపం, అసలు ఖాళీ లేదు తనకి, ఎక్కడ చూసినా బట్టలే ఉన్నాయి. తను కుట్టి ఇవ్వాలి కానీ చాలా పని ఉంది పాపం. ఇంకా ఈ శారీ నేను వరలక్ష్మి వ్రతం తీసుకున్నాను కదండి, డ్రెస్ కోసం అని తీసుకున్నాను. ఆ డ్రెస్ కానీ కట్ చేస్తుందన్నమాట లక్ష్మి. ఇంకా అది కట్ చేసి ఇంకా కుట్టేస్తాను అంది. ఈవినింగ్ అదే లక్ష్మి గారి ఇంటికి వెళ్ళేసరికి అది అయిపోయింది అనుకోండి, ఇంకా తనే జిగ్ జాగ్ కూడా చేసేస్తుంది. ఇంకా తర్వాత లక్ష్మి వాళ్ళ ఇంటికి, లక్ష్మి గారి ఇంటికి వెళ్ళాలన్నమాట అండి. ఇంకా ఈ పని అయిన తర్వాత అంటే ఇంకా తను కుట్టేసరికి 1 గంట ఆ టైం స్టార్ట్ అవుతుందన్నమాట అండి. అప్పుడు స్టార్ట్ చేసింది. ఇంకా ఈవినింగ్ కల్లా మేము లక్ష్మి గారి ఇంటికి వెళ్ళేసరికి అయిపోతుందిలేండి అంతా, తను చాలా స్పీడ్గా కుడుతుంది కదా. ఇంకా డ్రెస్ కుట్టినప్పుడు కుట్టిన తర్వాత చూపిస్తాను. కాకపోతే ఆ కుట్టింది, కాకపోతే నేను మర్చిపోయాను, లక్ష్మి గారి ఇంటికి వెళ్ళి హడావుడిలో మర్చిపోయాను చూపించడం మీకు. మళ్ళీ చూపిస్తానులేండి, అక్కడే ఉంచేసాను కుట్టిన తర్వాత. ఇదిగోండి కట్ చేస్తుంది లక్ష్మి డ్రెస్సు. ఈ కలర్ నేను ఇష్టపడి తీసుకున్నానే అండి, బాగుంటుంది కదా అని. వేసుకున్న తర్వాత చూడాలి ఎలా ఉంటుందో.
కానీ మంచి డార్క్ కలర్ కదండి, అందులో ఎల్లో కలర్ డ్రెస్ కూడా తనే కుట్టింది కదా, అప్పుడు కూడా చాలా బాగుంది అన్నారు చూసిన వాళ్ళు. ఇంకా అదే అలాగే కుట్టమని చెప్తే మళ్ళీ ఈ శారీని కూడా అదే డ్రెస్ లాగా సేమ్ కుడుతుంది. ఇంకా ఇలా కట్ చేస్తున్నాం నేను ఒకసారి మీకు కూడా చూపిద్దాం కదా అని. మర్చిపోయిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డ్రెస్ మాత్రం ఇలా ఇంకో డ్రెస్ కూడా ఉందిలేండి, వదినికి కూడా సేమ్ ఇటువంటిదే కుట్టమని చెప్పాను, తను కుడతానంది. ఇంకా 2 బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా కుట్టాలి. కాకపోతే ఆ రోజు కుట్టేస్తాను అందుకని తనకి కొంచెం పని ఎక్కువ ఉండడం వల్ల ఇంకా అవి కుట్టడానికి అవ్వలేదు. ఇంకా ఈ డ్రెస్ మాత్రం కుడుతున్నమాట అండి. తను ఒక 1 అవర్లో కుట్టేస్తుంది, అంత స్పీడ్గా కుడుతుంది. కాకపోతే అసలు ఖాళీ ఉండదండి. అందులో ఇప్పుడు పెళ్ళిళ్ళు ఒకటి ఉన్నాయి కదా, ఇంకెవరొకరు తెచ్చి ఇవ్వడం, ఇంకా అసలు ఒక్క 5 మినిట్స్ కూడా ఖాళీ ఉండట్లేదు అన్నమాట తనకి. కానీ అలాగైనా సరే ఇంకా డ్రెస్ కుట్టారు నాకు అర్జెంట్ అంటే పాపం కట్ చేసి కుడుతుంది. కానీ కలర్ చాలా బాగుంటుందండి ఈ డ్రెస్ కలర్ కూడా. మామూలుగా రియల్గా చూస్తే ఇంకా ఫోన్లో అంటే కొంచెం లైట్గా కనిపించినట్టు కనిపిస్తుందేమో, కానీ మామూలుగా అయితే కొంచెం డార్క్ కలర్ అండి. కొంచెం కదా బాగా డార్కే తీసుకున్నాను బాగుంటుందని. ఇంకా ఇలా కట్ చేస్తుంది, మామూలుగా అంబ్రెల్లా టైప్ కట్ చేస్తుంది అన్నమాట డ్రెస్ అది. ఇంకా జిగ్ జాగ్ కూడా తనే కుట్టేస్తుందిలే అండి. మొన్న తీసుకుంది మిషన్ కూడా, ఇంతకుముందు ఉండేది, అది పాడైపోయిందని ఇంకా అది ఇచ్చేసి వేరే తీసుకుంది కొత్తది. ఇంకా ఎలాగ ఇంట్లోనే కదా, ఇంకా ఏదో ఒక టైంలో జిగ్ జాగ్ చేసేస్తుంది పాపం. ఇంతవరకు అయితే మళ్ళీ బయట పట్టుకెళ్ళి ఇవ్వాల్సి వచ్చేది, ఇప్పుడు ఇంకా బాధ లేదు కూడాను. అందులో తనకి బట్టలు ఎక్కువ ఉంటాయి కదా, కంపల్సరీ తనకి కావాలండి. ఎందుకంటే ఇంకా బయటికి పట్టుకెళ్ళి ఇచ్చి టైం కూడా కలిసి వస్తుంది కదా తనకి. ఇంకా అందుకే మళ్ళీ కొత్తది తీసుకుంది మిషన్, తీసుకొని ఇంకా బయటికి వెళ్ళకుండా ఇంకా తనే కుట్టేస్తుంది కూడాను. ఇంకా డ్రెస్లే చాలా బాగా కుడుతుంది అండి బట్టలు. ఇంకోండి ఈ లోపు ప్రియా వచ్చేసింది స్కూల్ నుంచి, చిల్డ్రన్స్ డే కదా, రెడీ అయ్యి వెళ్ళింది మాట. అక్కడ డ్యాన్స్లు అవి చేసి ప్రోగ్రామ్స్కి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటా అండి, ఎలా నవ్వుతుంది చూసారు, అది అంత సన్నగా ఉన్న తినవే బాగా అని అంటే నవ్వుతుందండి అది. కానీ వాళ్ళ అమ్మ అప్పటికప్పుడు కుట్టిందంటే అండి ఆ డ్రెస్ ప్రియాకి, బ్లౌజును కొంచెం అదిని. కానీ బాగుంది కలర్, అప్పటికప్పుడు కుట్టేస్తుంది అండి ఒక 1 అవర్లో, అంత టాలెంట్ అన్నమాట లక్ష్మికి. ఇంకా చూసారా డ్యాన్స్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్. ఈ లోపు వెళ్ళిపోతే మళ్ళీ డ్రెస్ మార్చేసి ఇంకా అక్కడ కూర్చొని ఏం చేస్తుంది అనుకుంటున్నారా, ఏదో ఒకటి చేస్తుంది ఫోన్లో చూసి. ఇవి చూసారు గుమ్మానికి దారాల టైపు ఏదో డిజైన్ కట్ చేస్తుంది కూర్చొని. ఈ లోపు లక్ష్మి నాకు డ్రెస్ కుడుతుందండి. అది చూసారా ఏదో మాట్లాడుతుంది, బాగానే మాట్లాడుతుంది, ఆడుతుంది. ఇదిగోండి చూసారు ఇవి తయారు చేస్తుందన్నమాట, డోర్ కర్టెన్స్ లాగా ఇలాగా ఊరితో చేస్తుంది. ఈ లోపు నేను కూర్చొని టీవీ అలా చూస్తా, అది చేసే పనులు అవి చూస్తాను. ఇంకా ఇలా ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది, అసలు ఖాళీ ఉండదు ప్రియ. కాబట్టి చదువుకుంటుంది, చదువులో ఫస్ట్, డ్యాన్స్లో ఫస్ట్, అన్నిట్లో బాగానే ఉంటుందండి. కొంచెం చలాకీగా. ఫస్ట్లో అయితే చాలా సైలెంట్గా ఉండేది, ఏం చేస్తుందా అనుకునేవాళ్ళు. ఇప్పుడైతే అన్నిట్లోనూ ఫస్ట్ అండి, చదువులో కూడా బాగా చదువుతుంది కూడాను.
ఇలా ఇంటి నిండా ఏయోటి చేస్తూ ఉంటుంది ఫోన్లో కట్ట చూసి. కానీ ఎలా చూస్తుందో సేమ్ డిటో అలాగే చేస్తుంది అన్నమాట అండి. అది నా గొంతుకి ఎందుకు చాలా పెయిన్ వస్తుందండి, వాయిస్ అది వాయిస్ చెప్తున్నాను కానీ పెయిన్ వస్తుంది, అందుకే కొంచెం తేడాగా ఉన్నట్టు ఉందేమో అనిపిస్తుంది నాకు కూడా. ఇంకా అక్కడి నుంచి మేము రెడీ అయ్యి లక్ష్మి గారి ఇంటికి బయలుదేరాం. ఇంకా మెయిన్ రోడ్డు దగ్గరలో ఉన్నమాట అండి లక్ష్మి గారి ఇంటికి. ఇంకా అక్కడ కాసేపు ఉండి మళ్ళీ ఇంటికి వచ్చేయాలి. ఇంకా లక్ష్మి ఆ డ్రెస్ కుట్టేసింది కానీ జిగ్జాగ్ చేయలేదు, వచ్చిన తర్వాత చేస్తానంది. ఇంకా వచ్చిన తర్వాత చేస్తే వీలుంటే చేస్తుంది, లేకపోతే ఇంకా తర్వాత ఎప్పుడో చేస్తుంది. ఇంకా లక్ష్మి గారి ఇంటి దగ్గర ఆగాం. కాకపోతే అక్కడ బాబావారి పల్లకి సేవ వెళ్తుందండి, అక్కడే కదా బాబావారి టెంపుల్ కూడా. ఇంకా సరే దండం పెట్టుకొని ఇంకా ఇక్కడ స్వీట్ షాప్కి వచ్చామన్నమాట. ఇంకా స్వీట్ తీసుకుందామని ఇంకా తీసుకోవడానికని, కానీ భలే ఉన్న బాగున్నాయి కదండి. మేము ఇంకా అక్కడ స్వీట్ తీసుకొని ఇంకా లక్ష్మి గారి ఇంటికి వచ్చాం. మీకు ఆన్మలే కదా లక్ష్మి గారి ఇల్లు, లక్ష్మి గారి ఇంటికంటే ఇంకా ఇలా లోపలికి వస్తున్నామన్నమాట అండి. కానీ పెద్దది మొక్కలు కూడా చాలా ఉండేవి ఇంతవరకు, కొన్ని తీసేశారు. పెద్ద సన్నజాజి అంటుండేది కదండి, అదైతే మొత్తం తీసేసారు, కొంచెం ఖాళీ ఉన్నట్టుంది. అయినా మొక్కలు మాత్రం నిచ్చిమెల్లని పారిజాతం ఇటువంటి చాలా ఉన్నాయి. ఇంకా లక్ష్మి గారి ఇంటికి వచ్చాం కదా. ఇక్కడ ప్రియా ఏం చేస్తుంది అనుకున్నారా? ప్రియా అంటే లక్ష్మి గారికి చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు బాగా ఆడేవారు దాంతో. ఇంకా దానికి ఆవకాయ అన్నం అంటే చాలా ఇష్టం, అందుకని ఆవకాయ వేసి అన్నం పెట్టనంటే పెట్టమంది. అది మళ్ళీ కొంచెమే తింటదండి, ఎక్కువ కూడా తినదు. కానీ దానికి చాలా ఇష్టం అన్నమాట అండి ఆవకాయ అంటే. ఇంకా మాకు కూడా ఇదిగోండి ఇవి పెడితే కూర్చొని తింటున్నమాట. వద్దన్నా సరే మానలేదు. ఇంకా సర్లే అలా మాట్లాడుతూ తినేసి కాసేపు కూర్చొని మళ్ళీ బయలుదేరమాట. వస్తుంటే లక్ష్మి గారు ఇలాగా అది బొట్టు పెడతానన్నారు. ఈలోపు ప్రియ ఏదో అంటుంది, నేను చూస్తాను, వీడియో తీస్తున్నాను చెప్పాను చూసారా మొక్కలు అవి ఉంటాయండి అని. ఇంకా ఈ లోపు లక్ష్మికి బొట్టు పెడుతున్నారన్నమాట. ఇంకా నేను కూడా నాకు కూడా పెట్టారు, పెట్టించేసుకొని ఇంకా బయలుదేరాం. ఇంకా మెయిన్ రోడ్ అండి, అదే సంచరం అంటారు కదా. ఇంకా అన్ని బట్టల షాపులు అవన్నీ ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు. అప్పటికి చాలా టైం అయిపోయింది, 9. ఆ టైంకి మేము బయటకు వచ్చామన్నమాట అండి. మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ప్రియ ఇదిగోండి ఇలా ఆడుతుందన్నమాట. ఆడుతుంది కదా, నా ఫోన్తోనే దాన్ని ఇలా చూడొచ్చు అని చూస్తుంది. ఈలోపు తను కూడా వచ్చేస్తానని చెప్పారు, వెళ్దామన్నారు. ఇంకా సరే అని నేను చూస్తున్నాను తను వస్తారేమో అని. ఇంకా తను వచ్చేసరికి 10 అయింది. అప్పుడు బయలుదేరమాట. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక టిఫిన్ వేసుకుందామని తను వేస్తానంది. ఇంకా ఎలా వద్దులే వచ్చేస్తున్నారు కదా, ఇంక ఇంటికి వెళ్ళాక నేను వేసుకుంటాను, పిండి అది ఉందని చెప్పి ఇంకా బయలుదేరిపోయాం. తను కూడా కుక్కను తీసుకొచ్చారండి. ఇదిగోండి దీన్ని తీసుకొచ్చారు. దాన్ని చూసి స్వీట్ ఓ అరుస్తుంది చూసారా. ఇదైతే పాపం అస్సలు అరవను కూడా అరవలేదు, సైలెంట్గా ఉంటాను. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.
లేదండి, ఇదిగోండి పక్క పాలు వేసాను, తాగేసింది. sweety మాత్రం చాలా గొడవ గొడవ చేస్తుంది దీన్ని చూసి. ఇది మాత్రం కొంచెం కూడా అరవకుండా చాలా సైలెంట్గా ఉంది. ఇంకా మా స్వీటీని చూడండి ఎలా గొడవ చేస్తుందో, లోపల చూపిస్తాను. అస్సలు కుదరలేదండి. ఇదిగోండి అది ఉన్నదాన్ని ఇంకా ఏడుస్తా అరుస్తా ఇలా చేస్తుంది గొడవ గొడవగా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.